గంజాయి అక్రమ రవాణా గురించి నమ్మదగిన సమాచారం మేరకు గణపురం ఎస్ఐ అశోక్ మరియు తన సిబ్బందితో కలిసి రవినగర్ వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా ములుగు వైపు నుంచి భూపాలపల్లి వైపు వెళ్తున్న షిఫ్ట్ కారును ఆపి ఆ వాహనాన్ని తనిఖీ చేయగా 75 ప్యాకెట్లలో సుమారు 160 కిలోల గంజాయి కనిపించగా వెంటనే వారిని అదుపులోకి తీసుకున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా గంజాయి అక్రమ రవాణా మరియు సేవిస్తున్న వారి మీద పోలీసులు పటిష్ట నిఘా పెట్టి పూర్తి స్థాయిలో గంజాయిని నియంత్రించుటకు, అలాగే జిల్లాను గంజాయి రహిత జిల్లాగా మార్చే లక్ష్యంగా జిల్లా పోలీసు యంత్రాంగం పనిచేస్తుందని, గంజాయి నియంత్రణలో ప్రజలు భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గంజాయి అక్రమ రవాణా నిందితులను పట్టుకోవడంలో సమర్థవంతంగా విధులు నిర్వహించిన Bhupalpally DSP A Sampathrao, CCS inspector N Venkateswarlu, Chityal CI D Mallesh మరియు సిసిఎస్ ఎస్ఐలు M Sambamurthy, J Ramesh, Ganapuram SI R Ashok, CCS సిబ్బంది మరియు గణపురం పోలీస్ స్టేషన్ సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
Warangal లో ఇక్కడ ఉన్నారు పెడ్లర్స్. ఆ చిన్న basically they are bringing this 2 2 kg packets and they are distributing in 2-3 kg peddlers. So ఇక్కడ ఎవరైనా ఉన్నారు, these are the lower caste people. So for example మీకు చెప్పడానికి ఉంటే the casting is, so అక్కడ ఒరిస్సాలో అరౌండ్ 1000 రూపీస్, 600 రూపీస్లో అక్కడ 1 కేజీ గాంజా దొరుకుతుంది. బట్ స్లోలీ స్లోలీ అర్ధ బార్డర్ క్రాస్ అయిన తర్వాత కాస్ట్ పెరుగుతుంది, 1400 కాస్ట్ ఉంటుంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా కాస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. సో this is like ఎవరైనా బ్లాక్ బిజినెస్ చేసి ఈజీగా మనీ సంపాదన చేయడానికి ఇది చేస్తున్నారు. సో ఖచ్చితంగా మేము అందరికీ ఆహ్వానం చేస్తున్నాము కి you should not do this kind of business, because కొన్ని పర్సన్స్ స్పెసిఫిక్లీ దాంట్లో ఒక పర్సన్స్ ఉంటే is a personality development trainer. ఆ పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్ ఉన్నారు, అతను పని చేస్తున్నారు. బట్ ఫస్ట్ టైం అతను ఈ గాంజాలో ఇన్వాల్వ్ అయింది. ఎందుకు? Because అతని దగ్గర ఏదైనా డబ్బులు కావాలి, ఈజీగా డబ్బులు సంపాదించాలి, ఆ కోసం ఈ గాంజాలో స్మగ్లింగ్లో పార్టిసిపేట్ చేశారు. And then he has devastated his own life. మొత్తం ఫ్యామిలీ ఏదైనా ఉంటే అది కూడా పోయింది. సో ఆ పరంగా మేము అందరికీ ఆహ్వానం చేస్తున్నాము, మీ ఈజీ మనీ కోసం don't go into. Police వాళ్ళకి, టీజీ యాప్కి అందరికీ మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. మేము మొత్తం సర్వేలెన్స్ కూడా పెడుతున్నాము. సో ఎవరైనా ఇక్కడ టూ వీలర్స్ తీసుకొని, ఫోర్ వీలర్ తీసుకొని ఒరిస్సా, ఆంధ్రాలో వెళ్తే, వారు ఎక్కడి నుంచి గాంజా తీసుకుంటే ఖచ్చితంగా మా సైడ్ నుంచి will take a stringent action. Okay.